మహాభారతంలో చాలా పాత్రలు ఉన్నాయి. ఒక్కో పాత్రకు ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. మరి జ్యోతిష్య శాస్త్రంలో మీ రాశి మహాభారతంలో ఏ క్యారెక్టర్తో మ్యాచ్ అవుతుందో తెలుసుకుందామా? మొదటి రాశి వచ్చేసి మేషరాశి, భీముడు. మేషరాశి వారు మహాభారతంలో భీముడి పాత్రతో సరిపోతారు. ధైర్యం, శక్తి, యోధుల స్ఫూర్తికి మేషం ప్రసిద్ధి చెందింది. భీముడిలోనూ ఇవే లక్షణాలు ఉంటాయి. భీముడిలో ఉండే లక్షణాలన్నీ మేషరాశిలో ఉంటాయి. హద్దులేని ఉత్సాహంతో ఎలాంటి పోరాటానికైనా ముందుకు దూసుకుపోతారు. తన కుటుంబాన్ని రక్షించడంలోనూ ముందుంటారు. ముక్కుసూటి స్వభావంతో నిర్భయంగా ఉంటారు. ఇక రెండవ రాశి వృషభ రాశి. మహాభారతంలో యుధిష్ఠిర ఉంటారు కదా, పంచ పాండవులలో మొదటివాడైన ధర్మరాజు, అతని పేరే యుధిష్ఠిర. వృషభం స్థిరత్వం, సహనంతో నిండి ఉంటారు. ఈ లక్షణాలు యుధిష్ఠిరునిలోనూ స్పష్టంగా ఉంటాయి. యుధిష్ఠిరుడి లాగా వృషభ రాశి వారు ఎప్పుడూ సత్యం, ధర్మం విషయంలో చాలా నిబద్ధంగా ఉంటారు. ఇక మూడవ రాశి మిధున రాశి. మహాభారతంలో అత్యంత వరస్ట్ క్యారెక్టర్ ఏదైనా ఉంది అంటే అది శకుని. మిధున రాశి మహాభారతంలో శకుని క్యారెక్టర్కి మ్యాచ్ అవుతుంది. శకునిలో ఉండే తెలివి, ద్వంద్వ స్వభావం మిధున రాశిలో స్పష్టంగా ఉంటాయి. పాండవులు వనవాసానికి వెళ్ళడానికి, చివరకు కౌరవులతో యుద్ధం చేయడానికి ఇలా మహాభారతం వెనక అసలు కథ మొత్తం నడిపించింది శకుని అనే చెప్పాలి. మిధున రాశి వారి కూడా సైలెంట్ గా చేయాల్సిన పనులన్నీ చేసేస్తూ ఉంటారు. ఇతరుల మనస్సు మార్చేలా మాట్లాడడం వీరికే సాధ్యం. ఇక నాలుగవ రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారు కుంతి స్వభావంతో ఉంటారు. మహాభారతంలోని కుంతి. కర్కాటక రాశి రక్షణ, సానుభూతి లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. ఈ లక్షణాలు పాండవుల తల్లి కుంతితో స్పష్టంగా ప్రతిబింబిస్తాయి. కుంతికి తన పిల్లల పట్ల లోతైన ప్రేమ, వారి శ్రేయస్సు కోసం వ్యక్తిగత త్యాగాలు చేయడానికి సిద్ధపడతారు. కర్కాటక రాశి వారు కూడా నిత్యం కుటుంబం కోసం తాపత్రయపడుతూ ఉంటారు. ఇక ఐదవ రాశి సింహరాశి. మహాభారతంలో కర్ణుడి పాత్ర. సింహరాశి వారి వారి గర్వం, తేజస్సు, గౌరవ భావానికి ప్రసిద్ధి. మహాభారతంలోని అత్యంత సంక్లిష్టమైన పాత్రల్లో ఒకడైన కర్ణుడిలో స్పష్టంగా కనిపించే లక్షణాలు ఇవి. కుంతికి జన్మించినప్పటికీ కర్ణుడు కౌరవుల పక్షాన నిలిచాడు. అతను తన ధైర్యం, నైపుణ్యాలు, గొప్ప హృదయం ద్వారా ప్రము ప్రాముఖ్యతనైతే పొందాడు. సింహరాశిలోని ఇవే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఆరవ రాశి కన్య. మహాభారతంలో విదురుడు పాత్రని పోషిస్తారు. మహాభారతంలో అన్ని క్యారెక్టర్స్ గురించి మీకు వివరంగా తెలిస్తే ఈ పాత్రలు మీకు ఈజీగా అర్థమవుతాయి. ఇప్పుడు ఈ కన్యారాశి వారు సేవ, జ్ఞానం, ఆచరణాత్మక కు కన్యారాశి చిహ్నం. ఇవే లక్షణాలు విదురుడిలోనూ కనిపిస్తాయి. కురురాజ్యంలో తెలివైన సలహాదారుడుగా విదురుడు తన తెలివితేటలు, నైతిక సమగ్రత, సమస్యలను ఆచరణాత్మక దృక్పథానికి ప్రసిద్ధి చెందాడు. నీతి పట్ల అతని అంకిత భావం, క్లిష్ట పరిస్థితుల్లోనూ కూడా మంచి సలహాలను అందించగల అతని సామర్థ్యం, ఈ లక్షణాలు కన్యారాశిలోనూ ఉంటాయి.
ఇక ఏడవ రాశి తుల. ద్రౌపది క్యారెక్టర్కి సంబంధించిన వారు. శుక్రుడు పాలించే రాశి తుల. ఈ రాశి అందం, సమతుల్యత, న్యాయాన్ని సూచిస్తుంది. మహాభారతంలో ద్రౌపది ఈ లక్షణాలు కలిగి ఉంటుంది. ఆమె అందం, దయకు ప్రసిద్ధి చెందింది. ద్రౌపది న్యాయానికి చిహ్నంగా కూడా నిలుస్తుంది. కౌరవ సభలో అవమానం ఆ తర్వాత న్యాయం కోసం ఆమె పట్టుదల తులారాశిని ప్రతిబింబిస్తుంది. అతిపెద్ద మహాభారత యుద్ధం జరగడానికి దాని వెనకాల కారణం ఒకే ఒక ఆడది, ఆమె ద్రౌపది. నెక్స్ట్ ఎనిమిదవ రాశి వృశ్చికం. దుర్యోధనుడు. వృశ్చికం తీవ్రత, ఆశయం, అధికారం కోసం కోరికతో ముడిపడి ఉంటాడు. ఇవి దుర్యోధనుడిలో స్పష్టంగా కనిపించే లక్షణాలు. మహాభారతంలో ప్రధాన విరోధిగా పాండవులతో దుర్యోధనుడి తీవ్రమైన శత్రుత్వం, రాజ్యాన్ని పరి పరిపాలించాలనే అతని అనుకువలేని ఆశయం వృశ్చిక రాశి లక్షణాలతో ముడిపడి ఉంటుంది. వంద మంది కౌరవులలో మొదటివాడైన ఈ ఈ దుర్యోధనుడు అత్యంత చెడ్డమైన స్వభావము కలవాడు. ఇక తొమ్మిదవ రాశి ధనస్సు. ధనుర్ధారి అని పిలువబడే అర్జునుడి క్యారెక్టర్కి సంబంధించిన వారు. సాహస స్ఫూర్తి, స్వేచ్ఛ పట్ల ప్రేమ, జ్ఞానం కోసం తపనకు ప్రసిద్ధి చెందిన ధనస్సు మహాభారతంలో అర్జునుడు మూడవ పాండవ సోదరుడు. అర్జునుడు ఒక నిష్ఠాతుడైన విలుకారుడు, సత్య అన్వేషకుడు. ఈ లక్షణాలన్నీ ధనస్సు రాశిలో స్పష్టంగా ఉంటాయి. ఇక పదవ రాశి మకరం. మహాభారతంలో అత్యంత ముఖ్య పాత్ర పోషించిన క్యారెక్టర్ భీష్ముడు. మకరం క్రమశిక్షణ, బాధ్యత, బలమైన విధికి మారుపేరు. ఈ లక్షణాలన్నీ కురు రాజవంశ పితామహుడు భీష్ముడిలో స్పష్టంగా ఉంటాయి. భీష్ముడి బ్రహ్మచర్య ప్రతిజ్ఞ, హస్తినాపూర్ సింహాసనాన్ని రక్షించడానికి అతని జీవితకాల నిబద్ధత మకర రాశిలో కనబడతాయి. అందుకే మకర రాశి వారు క్రమశిక్షణతో ఉంటారు. ఇక పదకొండవ రాశి కుంభం. ఇక ఈ రాశి వారు ఆ భగవంతుడు కృష్ణుడి పాత్రతో సరితూగగలరు. మహాభారతానికి మూల పురుషుడు శ్రీకృష్ణుడు. ఆయన లక్షణాలు జ్యోతిష్య శాస్త్రంలో కృష్ణుడిలో కనబడతాయి. అర్జునుడి రథసారథి, మార్గదర్శిగా మహాభారతంలో కృష్ణుడి పాత్ర దార్శనికుడు, తత్వవేత్త. భగవద్గీతలో అతని బోధనలో సార్వత్రిక ప్రేమ, నిర్లిప్తత, జ్ఞానం కుంభరాశి ఆదర్శకులను ప్రతిబింబిస్తాయి. ఇక చివరి రాశి అయిన పండవ పన్నెండవ రాశి మీనం. శకుంతల. మీనం సానుభూతి, అంతర్దృష్టి, ఆధ్యాత్మిక రంగానికి లోతైన సంబంధంతో ముడిపడి ఉంటుంది. ఈ లక్షణాలు శకుంతలలో కనిపిస్తాయి. మహాభారతంలో కేంద్ర విద్య కాకపోయినా భరతుడి తల్లిగా ఆమె పేరు భారతదేశం అని పిలుస్తారు. ఆమె కథ ప్రేమ, త్యాగం, భక్తి అనే మీన రాశుల లక్షణాలను ప్రతిబింబిస్తుంది. మీది ఏ రాశి వారో కమెంట్ చేయగలరు.